మనం చూసుకుంటే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడి అయితే చేయడం జరిగింది. గాల్లోకి కాల్పులు కూడా జరపడం అయితే జరిపింది అనమాట. అంటే గన్మెన్ అయితే కాల్లోకి కాల్పులు కూడా జరిపారు. సో ఇప్పుడే మనం చూసుకోవచ్చు, ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించడం అయితే జరిగింది. మేడిపల్లిలోని MLC తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడి జరిగింది. భారత రాష్ట్ర సమితికి సమితి MLC Telangana జాగృతి అధ్యక్షురాలు కవితపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మల్లన్న కార్యాలయంపై దాడికి దిగారు. కవిత చేస్తున్న బీసీ ఉద్యమాన్ని మల్లన్న తప్పుబడుతూ వ్యాఖ్యలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యాలయంలోని ఫర్నిచర్, కిటికీ అద్దాలను ధ్వంసం చేశారు. ఈ క్రమంలో ఆందోళనకారులు అడ్డుకునేందుకు తీన్మార్ మల్లన్న గన్మెన్ గాల్లోకి ఐదు రౌండ్లు కాల్పులు జరిపినట్లు సమాచారం. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఆందోళనకారులను అదుపు చేశారు. ఈ ఘటనలో జాగృతి కార్యకర్త సాయికి బుల్లెట్ గాయాలయ్యాయి అనమాట. దీంతో అతన్ని రామ్నగర్లోని ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించారు. ముఖ్యంగా పోలీసులు మల్లన్న కార్యాలయానికి చేరుకొని దాడికి పాల్పడిన వారిపై వివరాలు సేకరిస్తున్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా దాడి చేసిన వారిని గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నామని పోలీసులు అయితే తెలిపారు. సో ఈ విధంగా తీన్మార్ మల్లన్న ఆఫీస్లో ఆఫీస్పై దాడి చేసి ఆయనకైతే ఆయన మీద దాడి చేయడానికి అయితే భయభ్రాంతులు సృష్టించారన్నమాట. కాల్పులు అయితే జరిగినాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.